హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే దాంట్లోకి వెళ్ళి ఒక మంచిని ఒక చెడుని మనము తీసుకోవాలన్నమాట. ప్రత్యూష కేసు దాదాపుగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. సినీ నటి ప్రత్యూష రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు చనిపోయింది అమ్మాయి. అయితే తెలంగాణ మొట్టమొదటిసారిగా తెలంగాణ నుంచి ఒక హీరోయిన్గా ఎదుగుతున్న ఒక అమ్మాయి చనిపోయింది అంటే అది చాలా బాధాకరమైన విషయము. తనకు అంత చిన్న వయసులోనే మృత్యు రావడం అనేది కూడా చాలా బాధాకర విచారణ విచారకరమైన విషయం ఇది. అయితే ఇందులో ఒకటి నేను చెప్పదలుచుకున్న ఏంటంటే, చాలా బాగుందనేసి తనను ఒక చిన్న షో ద్వారా ఒక షో ద్వారా తను బయటికి వచ్చి చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ హీరోయిన్ స్థాయికి ఎదిగే సమయంలో చనిపోవడం అంటే అది చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. అది కూడా తన కుటుంబ సభ్యులకు తీరని లోటు అనేసి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒకటి మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇంటర్ చదువుతున్నప్పుడు సిద్ధార్థ రెడ్డి అనే అబ్బాయితోని ప్రత్యూష లవ్ నడిచింది. నడు నడవడం వలన ప్రత్యూష ఎక్కడ స్టార్ హీరోయిన్ అయిపోతే నాతోని కలవకుండా ఉండిపోద్ది అనే ఒకే ఒక ఆలోచన సిద్ధార్థ రెడ్డి మెదడులో అయితే కదిలింది. అదే ఆలోచన వాళ్ళిద్దరి మధ్యలో ఆత్మహత్యకు ప్రేరేపణ జరిగిందనమాట అక్కడ. అయితే ఆ రోజు ఇద్దరు కలిసి వాళ్ళు కూల్ డ్రింక్లో క్రిమి సంహారక మందు అందులో వేసుకొని వాళ్ళు తాగడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు హాస్పిటల్లో వెళ్ళారు. హాస్పిటల్ వెళ్ళిన తర్వాత కూడా ప్రత్యూష చనిపోయింది, సిద్ధార్థ రెడ్డి బతికిండు. అయితే ప్రత్యూష వాళ్ళ అమ్మకి ఇక్కడనే డౌట్స్ మొదలైనాయి. ఏంటంటే సిద్ధార్థ రెడ్డిని చూడ్డానికి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బంధువులు వెళ్తున్నారు వస్తున్నారు, కానీ నా కూతుర్ని చూడ్డానికి నన్ను వెళ్ళనివ్వట్లేదు డాక్టర్స్ అనేది అక్కడి నుంచి తనకు డౌట్స్ క్రియేట్ అయ్యి ఆ డౌట్స్తోనే తను ఇన్ని రోజులు ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాలు చిన్న కోర్టు నుంచి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం దాకా ఫైట్ చేస్తూనే ఉంది. ఈరోజు ఆ కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, సిద్ధార్థ రెడ్డి నువ్వు ఎక్కడున్నా కానీ ఇమీడియట్లీగా లొంగిపో అనేసి తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు సిద్ధార్థ రెడ్డి ఎక్కడున్నాడు, ఏంటిది అవన్నీ మనకు తెలియదు. తను ఎప్పుడు లొంగిపోతాడో కూడా మనకు తెలియదు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఏంటంటే యువతి యువకులు లవ్ చేసుకుంటారు, మీరు చేసుకోండి కాదనట్లే. కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరో ఒకరు టాలెంటెడ్ అయి ఉంటారు, ఎవరికో ఒకరికి అదృష్ట దేవత తలుపులు తట్టిద్ది, ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు సక్సెస్ అవుతారు. ఆ సక్సెస్ని ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయాలి కానీ ఆ సక్సెస్ ఎటు వెళ్ళిపోద్దో, నా దాకా ఉంటుందో ఉండదో అనేసి ఎప్పుడూ మనము అనుకోవద్దు అనమాట. ఎందుకంటే నీకు రాసి పెట్టి ఉంటే ఆ సక్సెస్లో నువ్వు కూడా ఒక భాగం అవుతావు. నీకు రాసి పెట్టి లేకపోతే నువ్వు అక్కడి నుంచే స్టాప్ అయిపోతావు. నీకు ఇంకొక సక్సెస్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆ సక్సెస్ కోసం వెయిట్ చేయి, అంతేగాని అది ఎక్కడ నాకు దొరకదో, ఇంకా అది లేకపోతే ఇక నా జీవితం ఇంతే అనేసి నువ్వు ఎప్పుడైతే ఆలోచనలో పడతావో అప్పుడు ఇగో ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆయనకు మైండ్ అంతా దాని మీదనే, వేరే పని చేయలేడు, ఇంకా వేరే విషయాల మీద దృష్టి పెట్టలేరు, మానసిక శాంతి అనేది ఉండదు, మొత్తము అలా జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక కుటుంబం కాదు, రెండు కుటుంబాలు మానసిక అలజడికి లోనై వాళ్ళు ఏం చేయలేక అక్కడనే స్ట్రక్ అయి ఉండిపోతారు అనమాట. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎదుగుతూ ఉంటే వీళ్ళు మాత్రం కిందికి పడిపోతూ ఉంటారు. కాబట్టి యువతి యువకులు ఇప్పుడున్న వాళ్ళు ఒకటే అర్థం చేసుకోవాలి ఏంటంటే, సక్సెస్ అనేది ఇద్దరి మధ్యలో ఎవరికి వచ్చినా వాళ్ళిద్దరూ కలిసి పంచుకోవాలి. లేదు అంటే ఆ సక్సెస్ అక్కడి నుంచి నిన్ను ఇడిచి వెళ్ళిపోతుంది అంటే నువ్వు ఇంకొక సక్సెస్ నీకోసం ఉంటుంది కాబట్టి ఆ సక్సెస్ కోసం వెయిట్ చేయి, అంతేగాని దాని వెంబడే వెళ్ళాలి, ఏదో చేసేయాలి అనేసి చేస్తే మాత్రం జీవితం సంకనాగిపోద్ది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉంటూ ఇదొక ఈ ప్రత్యూష సంఘటనతోనైనా ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఎవరికి వారి పాఠాన్ని నేర్చుకోవాలనేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి దీనిలోకి వెళ్ళి ఒక మంచిని ఒక చెడును మనము చేసుకోవాలి. చెడు ఏంటి అంటే మన తెలంగాణ నుంచి ఒక మంచి హీరోయిన్ని అవ్వబోయే అమ్మాయి, అది కూడా ఆ కాలంలో ఒక అమ్మాయి సినీ ఇండస్ట్రీలోకి ఎదుగుతుంది ఎటువంటి బ్యాక్ బోన్ లేకుండా అంటే చాలా గ్రేట్, అలాంటి చాలా చెప్పుకోదగ్గ విషయం అది. అలాంటిది అమ్మాయి అలా చనిపోవడం వలన తన వెనకాల తనకు ఇన్స్పైర్ ఇన్స్పైర్గా ఇంకా ఎదిగే అమ్మాయిలు ఆగిపోవడం అనేది చాలా విచారకరమైన విషయము. అదొకటి మనకు చెడు. తర్వాత మంచి ఏంటంటే ఇలాంటిది ఇక ముందు జరగకుండా యువత ఇలా ఇలాంటి ఆలోచనలు వాళ్ళ మెదడులో ఉంటే తీసేస్తారన్న ఉద్దేశంతోనే ఇందులో ఒక మంచి అనేసి నేను నేను భావిస్తున్నా. ఇది మీరు ఫాలో అవుతారు అనేసి ఇలాంటివి జరగకుండా మీరు కూడా ఒక మీకు ఇలాంటి సంఘటనలు మీ లైఫ్లో జరుగుతూ ఉన్నా కానీ మీ మైండ్లో ఉన్నా కానీ అవి తీసేసి మంచి వేలో వెళ్తారన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చిన మిత్రులారా. ఇంకొక మంచి వీడియోతోనే మనము నెక్స్ట్ కలుద్దాము. ఓకేనా? Thank you.